అక్కడ దానికి వత్తాసు పలికారు అధ్యక్ష. సో వీళ్ళు కూడా దానికి యాక్సెప్ట్ చేసినట్టే. డెఫినెట్ గా దాని మీద మనందరం కూడా చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. ఒక విషయం చెప్పాలి అధ్యక్ష, ఇప్పుడు విషయం ఏంటంటే గులివింద గింజకి కింద ఉన్న మచ్చ కనిపించదంట. ఈయనేమో అధికారంలో ఉన్న మొదటి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా కూల్చడాలు, దారుణాలు, హత్యలు, ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రేరేపించడాలు ఇవన్నీ జరిగినాయి అధ్యక్ష. ఒకటి అధ్యక్ష చెప్తున్నాను, ఈ రోజు వరకు మేము గవర్నమెంట్ కట్టుబడి ఉంది. వినుకొండలో హత్య జరిగింది, రెండు వర్గాల మధ్యలో హత్య జరిగినాయి. చంపుకోవడం అనేది నిజంగా చాలా పొరపాటు. వెంటనే ఇమీడియట్ గా మేము ఎవరైతే నిందితులున్నారో వాళ్ళని పట్టుకున్నామే. ఎక్కడైతే అబ్యూజెస్ ఎక్కడైతే జరుగుతున్నాయో, చిన్నపిల్లల మీద ఎక్కడైతే అత్యాచారాలు జరుగుతున్నాయో, ఎక్కడైనా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్న వెంటనే ఇమీడియట్ గా ఈ రోజుకి కూడా రిమాండ్ లో ఉన్నారే, ప్రతి ఒక్కరు కూడా రిమాండ్ లో ఉన్నారే. మేము ఎవరిని ఉదాసీనంగా వదిలేలేదే. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష. ఇక్కడే గంజాయి మత్తులో తాడేపల్లి ఇంటికి, పులివెందుల ఎమ్మెల్యే గారి ఇంటికి అతి దగ్గరలో ఒక గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజుకి కూడా వెంకటరెడ్డి అనే వ్యక్తిని ఈ రోజుకి కూడా పట్టుకోలేకపోయారు అధ్యక్ష. దిశ పోలీస్ స్టేషన్ ఎదురుగా, దిశ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్ రోజే సార్ చెప్పాలి సార్, ఎందుకంటే
జరగకోకుండా చూడండి, పట్టుకోవడం కాదు, జరగకుండా చూడండి.
సార్ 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 నేను చెప్పేది లాస్ట్ జరుగు చెప్తున్నాను సార్.
ఇప్పుడు ఇన్సిడెంట్స్ జరగకుండా చూడండి.
సార్ జరగకుండా
పట్టుకున్నామంటే అలా జరుగుతూ ఉంటే పట్టుకుంటే కాదు కదా.
మీరు అన్నది కరెక్ట్, మీరు అన్నది కరెక్టే అధ్యక్ష, మీరు అన్నది కరెక్టే అధ్యక్ష.
రాష్ట్రంలో జరగకోకుండా చూడండి,
ఇప్పుడు విషయం ఏంటంటే, ఒక నిమిషం ఒక నిమిషం సార్, పట్టుకోకుండా చూడటానికి పోలీసులు బలోపేతం చేయాలి సార్.
పట్టుకోకుండా చూడటం కాదు, ఇన్సిడెంట్ జరగకుండా చూడండి.
అదే పట్టుకోకుండా చూడటం కాదు, జరగకుండా చూడటానికి, జరగకుండా చూడడానికి పోలీసులు బలోపేతం చేయాలి సార్. పోలీసులు బలోపేతం చేయడానికి ఈరోజు పరిస్థితి వ్యవస్థలు ఎలా ఉన్నాయి సార్? ఈరోజు పోలీసులకి కనీసం మినిమం ఫెసిలిటీస్ అయినా మనం ఐదు సంవత్సరాలు ఇవ్వగలిగారా? ఏ రకంగా పట్టుకుంటారు సార్ పోలీసులు మాత్రం? ఈరోజు ఇప్పుడు విషయం ఏంటంటే, ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను అధ్యక్ష, మాట్లాడితే రాష్ట్ర ప్రదేశం దెబ్బతీయడానికి, రాష్ట్రంలో ఎక్కడ ధర్నా పెట్టకుండా ఏకంగా ఢిల్లీలో కూర్చొని తప్పుడు సమాచారం అక్కడ ఉన్న వాళ్ళ మీడియాకి, అక్కడున్న పెద్దలకి, ఢిల్లీ పెద్దలకి ఇవ్వటానికి ఈ ప్రయత్నం అంతా మానుకోవాలి. ఏదైనా ఉంటే చర్చకి రండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడున్న ఎమ్మెల్సీలను కూడా మళ్ళీ అడుగుతున్నా, మళ్ళీ రండి ఒకసారి, వచ్చిన తర్వాత చర్చకి రండి. డెఫినెట్గా మేము వాళ్ళతో చర్చకి కూర్చుంటాం, వాస్తవాలను ప్రజలకు తెలియజెప్దామని మీ ద్వారా తెలియజెప్పుకుంటున్నాను అధ్యక్ష.